హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మన ఛానల్లోని 30 డేస్ కోర్స్లో లాస్ట్ వీడియో థియరీ పెట్టాను కదండి, ఇప్పుడు ప్రాక్టికల్. ఈ వీడియోలో ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను చూడండి. ఈ కస్టమర్కి ఐబ్రో చాలా థిన్గా అన్ఈవెన్గా ఉన్నది. అసలు చూడండి, ఐబ్రో అసలు కరెక్ట్గా అసలు లేనే లేదు. ఇక్కడ నేను ఫైనల్గా చేసిన తర్వాత లాస్ట్లో మీరే ఆశ్చర్యపోతారు, ఈ కస్టమర్కి ఇంత బాగా వచ్చింది షేప్ అని. ఓకేనా? ముందుగా మనం థ్రెడ్ని ఎలాగా పట్టుకోవాలన్నది లాస్ట్ వీడియోలో చూపించాను కదండి. ఈ వీడియోలోని ప్రాక్టికల్ చూపిస్తున్నాను. కస్టమర్కి రైట్ సైడు మనము ఐబ్రో చేసినప్పుడు కస్టమర్కి ఫ్రంట్ నించొని ముందు యాక్సెస్ హెయిర్ అంతా రిమూవ్ చేయాలి. వీడియోలో చూపించిన విధంగానే మీరు రిమూవ్ చేయండి, ఓకేనా? వీడియోని ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ కూడా దాన్ని ముందుకు ప్రీవిగా వెళ్ళి చూసి నేర్చుకోండి. ఎలా తీస్తున్నానో, ఎలా పట్టుకుంటున్నానో, ఎలా షేప్ ఇస్తున్నానో చూడండి. సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడికి వచ్చేసి కస్టమర్ ఐబ్రోని ఎలా పట్టుకుందో చూడండి. ఆ విధంగానే మనము కూడా వాళ్ళకి సజెస్ట్ చేయాలి. ఐబాల్ని టచ్ చేయకుండా, ప్రెజర్ చేయకుండా, పర్ఫెక్ట్గా ఫిట్గా కిందకి లిఫ్ట్ చేస్తూ పైకి లిఫ్ట్ చేస్తూ మనము వాళ్ళని పట్టుకోమని చెప్పినప్పుడు మనము ఈజీగా ఎటువంటి అక్కడ ఏంటంటారు ర్యాషెస్ రాకుండా మంచిగా ఐబ్రో చేయొచ్చు. ఇక్కడ నేను ఎలా తీస్తున్నానో చూస్తున్నారా? క్రాస్గా పెట్టి ఎక్కడ ఐబ్రోని ఆర్చ్ షేప్ ఇవ్వాలో, అంటే ఐబాల్ పైన ఆర్చ్ షేప్ ఇవ్వాలండి. ఎవరికి ఎలాంటి షేప్ ఇవ్వాలన్నది లాస్ట్ వీడియోలో మీకు చూపించాను. ఈ వీడియోలో మీకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను కిందన ఓన్లీ యాక్సెస్ ఎక్స్ట్రా ఉన్న హెయిర్ని తీశాను. ఈ కస్టమర్కి ఫస్ట్ టైం ఐబ్రో అండి ఇది. బిఫోర్ ఇప్పటి రోజుల్లో చాలామందికి ఫస్ట్ టైం ఐబ్రో ఉండదు. చాలాగా అడ్వాన్స్డ్గా అందరూ ఐబ్రోని చేయించుకుంటున్నారు కాబట్టి మనకు ఆల్రెడీ షేప్ అన్నది తెలిసిపోద్ది. కానీ మీకు నేను చూపించే వాళ్ళు కొత్తగా లర్నర్గా ఉండే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను ఫస్ట్ టైం ఐబ్రో చేయించుకున్న అమ్మాయినే నేను మీకు తీసుకొచ్చి చేపిస్తున్నానండి, చూపిస్తున్నాను చేసి. ఇక నేను జస్ట్ యాక్సెస్ హెయిర్ అంతా తీసి పైన హెయిర్ని తీయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే పైన ఒక షేప్ మనం ఇచ్చుకున్నాం అనుకోండి, ఎలాగ కిందన షేప్ ఇవ్వాలన్నది మనకు ఐడియా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఈ కార్నర్లో పైన కిందన గట్టిగా పట్టుకోమని చెప్పి అక్కడ క్రాస్గా థ్రెడ్ పెట్టి ఐబ్రోని షేప్ ఇస్తున్నాను. చూసారా? అసలు మనము పై హెయిర్ని క్లీన్గా ఫోర్ హెడ్ అంతా క్లీన్ చేస్తే పర్ఫెక్ట్గా ఒక షేప్, ఒక ఐడియా అన్నది మనకు తెలుస్తుంది. ఇక ఇక్కడ చూసారా, నేను లిఫ్ట్ చేసి షేప్ ఇస్తున్నాను.
కిందన కొంత ఎక్స్ట్రా హెయిర్ తీసాను. అలా పైన హెయిర్ని క్లీన్ చేసాను. చేయడం వల్ల ఇక్కడ మనకి ఒక ఐడియా వస్తుంది. ఓకే, ఇక్కడ మనము ఐబ్రో పైకి లిఫ్ట్ చేయాలంటే ఇక్కడ ఉన్న హెయిర్ని నేను తీయాలి అనే ఒక థాట్ మనకి ఈజీగా వస్తుంది. అలా మనం షేప్ ఇవ్వడం అన్నది మనకి ఈజీ అవుతుంది. నేనైతే అలానే నేర్చుకున్నానండి. నేను ఎక్కువగా Eyebrows ని నేను కొత్తలో నేర్చుకున్నప్పుడు చాలామందికి ఎవరికి పడితే వాళ్ళకి తీయడానికి ప్రయత్నించేదాన్ని. వాళ్ళకి మంచి షేప్ ఇవ్వడానికి మంచిగా నేను గుడ్ నేమ్ తెచ్చుకోవడానికి చాలా ప్రయత్నించేదాన్ని. ఇక్కడ చూసారా, ఆల్మోస్ట్ ఈ ఐబ్రో చూసారా, చాలా థిన్ ఐబ్రో చేశాకే మనకి షేప్ అన్నది బయటికి తెలుస్తుంది. అంతే కదా. ఐబ్రో చేయక మునుపు వాళ్ళు అనుకుంటారు నాకు Eyebrows లేవు కదా, అసలు ఏమీ బాగోదులే వద్దు అని అంటారు. కానీ మనము వాళ్ళకి సజెస్ట్ చేసి భరోసా ఇచ్చి వాళ్ళకి మంచి షేప్ని ఇచ్చి చూపిస్తే మనల్ని మన పార్లర్ని వాళ్ళు మర్చిపోరు. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ ఉన్న ఐబ్రో బ్యాక్ నుంచి తీస్తున్నానండి. ఇంకా పర్ఫెక్ట్గా ఇంకా నీట్గా మీకు అర్థం అవ్వాలి, క్లారిటీగా తెలియాలి అనుకుంటే నా ప్రీవియస్ వీడియోస్లో ఐబ్రో ఎలా చేయాలా అన్నది ఒక వీడియో చేసి పెట్టానండి. ఆ లింక్ని కూడా నేను ఇందులో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఒకసారి అందులో ఆ వీడియో కూడా చూసి మీరు ఇంకా బాగా నేర్చుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు ఇది వీడియో చూస్తేనే అర్థమైపోతుంది. ఎందుకంటే ఆ ఐబ్రో చేసినప్పుడు, లాస్ట్ వీడియో ఐబ్రో చేసినప్పుడు చాలా బ్రాడ్ ఐబ్రో, ఇది చాలా థిన్ ఐబ్రో. ఇక్కడ చూసారా, మీకే అర్థమవుతుంది వీడియో చూస్తున్న వాళ్ళకి నేను ఐబ్రో షేప్ ఇస్తున్నాను కానీ ఎలాంటి షేప్ ఫైనల్గా వస్తుంది అన్నది ఒక ఐడియా మనకు ఉండదు. ఇక్కడ చూడండి, నేను యాక్సెస్ కిందన హెయిర్ తీసాను. ఇప్పుడు పైన ఉన్న ఎక్స్ట్రా హెయిర్ అంతా క్లీన్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఒక షేపు మనకి ఐడియా వస్తుంది. అక్కడ పైన ఉన్న యాక్సెస్ హెయిర్ అంతా తీసామనుకోండి, ఒక షేప్ అన్నది మనకి బ్రెయిన్లోకి వెళ్తుంది. ఇక్కడ చూడండి, అక్కడ మనం ఆర్చ్ ఎక్కడ ఇవ్వాలనుకుంటున్నామో అక్కడ క్రాస్గా పెట్టి అక్కడ హెయిర్ అంతా క్లీన్ చేయాలి. నేను ఎక్కడ ఆర్చ్ ఇవ్వాలనుకుంటున్నానో ఆ ప్లేస్ని పర్ఫెక్ట్గా నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. సైడ్ కార్నర్స్ చూసారా, చాలా థిన్, అసలు హెయిరే ఉండదు మీకు. కానీ అక్కడ మనము హెయిర్ కావాల్సిన హెయిర్ని ఉంచుతూ వేస్ట్ అక్కడ వద్దనుకున్నది రిమూవ్ చేయాలి. ఇగోండి ఆల్మోస్ట్ షేప్ ఇక్కడ నేను లెఫ్ట్ రైట్ సైడ్ ఇచ్చి షేప్ ఇస్తాను. లెఫ్ట్ సైడ్ ఐబ్రో మాత్రం చాలా బ్రాడ్ ఉంచాను. బ్రాడ్ ఉంచి ఇక్కడ నేను నాకు షేప్ ఎక్కడ పైకి లిఫ్ట్ చెయ్యాలన్నది తెలుసుకొని అక్కడ హెయిర్ని తీస్తున్నాను. గమనిస్తున్నారా, ఐ బాల్ కొంచెం పక్కకు జరిపి మనము ఆర్చ్ షేప్ ఇవ్వాలి ఎప్పుడైనా ఎవరికైనా. మ్యాక్సిమం ఐ బాల్ పక్కనే కొంచెం ఆర్చ్ షేప్ ఇవ్వాలి. అలాంటి పీపుల్సే ఎక్కువ మంది ఉంటారు. ఆ షేప్ని మనం ఏమని చెప్పాం, మనం ఏమని చెప్పామంటే ఎస్ షేప్ ఆర్చ్ అంటే టేల్ ఆర్చ్ అని అంటారు. గమనించారా లాస్ట్ వీడియోలో? టేల్ ఆర్చ్ షేప్ అంటే తోక భాగంలో ఒక ఆర్చ్ని క్రియేట్ చేసేదాన్ని టేల్ ఆర్చ్ షేప్ అని అంటారు. ఇదిగోండి, అసలు కార్నర్గా కాదు క్రాస్గా పెట్టుకుంటూనే హెయిర్ రిమూవ్ చేయాలి. అంతేగాని ఇలా స్ట్రైట్ పెట్టామా మనం తీయాలనుకున్న దానికన్నా ఇంకొక హెయిర్ రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, గురి మనము టార్గెట్ పెట్టుకొని ఏ హెయిర్ని తీస్తే మంచి షేప్ వస్తుంది అన్నది మీరు గమనించుకొని జాగ్రత్తగా తీయండి. ఓకేనా? ఇదిగోండి పర్ఫెక్ట్ షేప్ ఇప్పుడు వస్తుంది. ఆ ఫ్రంట్ అంటే ఐబ్రో స్టార్టింగ్ చాలా థిన్గా లేకుండా ఉండే వాళ్ళకి మనం అస్సలు అక్కడ షేప్ని డిస్టర్బెన్స్ చేయకుండా స్టాండ్ అయిన వాటిని సిజర్తో క్లీన్ చేసేయాలి, కట్ చేయాలి. ఓకేనా? ఇక్కడ నాకు ఇంకా కొంచెం షేపు ఇంకా బెటర్గా ఇవ్వచ్చు అనే అనుకొని నేను ఇంకా కొంచెం రిమూవ్ చేస్తున్నాను. ఓకేనా? ఇంకొకటిగా మనము ఎంత ఎక్కువగా కష్టపడి ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే ఐబ్రో మనము మంచిగా చేయగలం. కేవలం ఒక్క పార్లర్ పాపులర్ అవ్వి పబ్లిసిటీ లేకుండా మంచిగా టంగ్ టు టంగ్ పబ్లిసిటీ అవుతుంది, మంచి గుడ్ will name వచ్చిందంటే అది ఒకే ఒక సర్వీస్ వల్లే అవుతుందండి. అదేంటి? ఐబ్రో. ఐబ్రో బాగా చేసాము అంటే ఆ సర్వీస్ మంచిగా ఇచ్చామంటే కస్టమరు వెళ్ళి ఇంకో ఒక 10 మందిని తీసుకొచ్చి లేకపోతే ఒక 10 మందిని పంపేసేటట్టే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రొఫెషనల్లో నేను కష్టపడి ఎలాగైనా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. ఇగోండి, నేను ఇక్కడ స్టాండ్ అయిన హెయిర్ని నేను ఎలా సిజర్తో కట్ చేస్తున్నాను అన్నది గమనించారా? చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఒకవేళ తీయాలి అనిపించినప్పుడే తీయండి, అంతేగాని ముందు తీసి తర్వాత ఇబ్బంది పడకండి. మ్యాక్సిమం హెయిర్ ఉంచడానికే ప్రయత్నించండి. ఉన్న హెయిర్ని తీయగలము, లేని హెయిర్ని తెచ్చి పెట్టలేం కదా. ఓకేనా? అదే మైండ్లో పెట్టుకొని ప్రతి సర్వీసు చేయండి. కస్టమర్ సాటిస్ఫైడ్ కాదు, ముందు మనం సాటిస్ఫై అవ్వాలి. మనం భయం భయంతో సర్వీస్ ఇచ్చామంటే అది మంచి సర్వీస్ కాదు. మనం కాన్ఫిడెంట్గా ఒక సర్వీస్ ఇచ్చామంటే అది గుడ్ సర్వీస్ అని అర్థం. ఓకేనా? ఇక్కడ ఫోర్ హెడ్ అంతా క్లీన్ చేశాక ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ నాకు ఇంకా ఎక్స్ట్రాగా అనిపించింది కాబట్టి నేను ఇంకా కొంచెం హెయిర్ ట్రిమ్ చేసుకుంటున్నాను. ఓకే, అలాగే పర్ఫెక్ట్గా చేయడం నేర్చుకోండి. ఇలా ఐబ్రో ఇక్కడ చూడండి, స్టార్టింగ్ ఈ స్టార్టింగ్ లైన్, ఈ స్టార్టింగ్ లైన్ ఒకేలా ఉండాలి. గమనిస్తున్నారా? ఈ స్టార్టింగ్ లైను, ఈ ఐబ్రో లైన్, ఆ ఐబ్రో లైన్ స్టార్టింగ్స్ ఒకే లెంత్లో ఉండాలి. ఒకటి పైకి ఒకటి కిందకి ఉంది అంటే వాళ్ళు గమనించకపోయినా వాళ్ళు ఎదురుగా ఉండేవాళ్ళు, ఏ నీ ఐబ్రో ఒకటి కిందకుంది ఒకటి పైకి ఉంది, ఎక్కడ చేయించుకున్నావు అని అడుగుతారు వెంటనే.
ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మంచి షేప్ ఇచ్చినప్పుడు అడుగుతారు, షేప్ పాడు చేసినప్పుడు కూడా అడుగుతారు. ఆఫ్టర్ ఐబ్రో తర్వాత ఇలా జెల్ మసాజ్ చేసి క్లయింట్ని రిలాక్స్ చేయండి కొంచెంసేపు. ఐబ్రో చేస్తామా పంపించామా అన్నట్టు ఉండకుండా క్లయింట్ని కొంచెం రిలాక్స్డ్గా ఇలాగ మిడిల్ ఫింగర్ మసాజ్ ఇస్తే వాళ్ళకి అప్పుడే పెయిన్ రిమూవ్ అంతా రిలీఫ్ అయ్యి హ్యాపీగా మనల్ని గుర్తుపెట్టుకుంటారు. ఓకేనా? నేను చూసారా, ఇగోండి ఫస్ట్ ఐబ్రో షేప్ ఎలా ఉందో చూసారా. చాలా భయపడ్డది, బాగా ఇవ్వక్క అని అడిగింది. ఫైనల్గా లుక్ చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది కదండి. Thank you so much ఇప్పుడు దాకా స్కిప్ చేయకుండా చూసినందుకు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ రూపంలో అడగండి. మీకు ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. Please subscribe.